తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ NBKR ISTలో జరుగుతున్న NCC 10A నావల్ యూనిట్ అతి ప్రధానమైనది. అనేక రకాల శిక్షణ ఇవ్వడంతో పాటు యువత యువకులను మరింత ధైర్యవంతులుగా తీర్చిదిద్దుతారు. కఠినమైన శిక్షణలో విద్యార్థులు రాటుదేలుతారు. అందుకే విద్యార్థులు అక్కడ శిక్షణ పొందేందుకు ఎంతో ఆసక్తి చూపుతారు. కళాశాల కరస్పాండెంట్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సంక్షేమ ఈ నెల 20వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ శిక్షణ తరగతులు 29వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ శిక్షణ శిబిరంలో క్యాడెట్లకు naval orientation, naval communication, real rifle firing, parade formalities, leadership వంటి వాటిపై అవగాహన కల్పించడంతో పాటు వ్యక్తిగత ఆరోగ్యం, పరిశుభ్రతపై సూచనలు ఇచ్చారు. ఈ శిక్షణ శిబిరాన్ని పర్యవేక్షిస్తున్న శిబిరాధికారి లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ గోడంగవే మీడియాతో మాట్లాడారు. ఇక్కడికి వచ్చే వారిని శారీరకంగా, మానసికంగా దృఢంగా మార్చేందుకు వివిధ రకాల విభాగాల్లో శిక్షణ అందిస్తామన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు వారికి తర్ఫీదునిస్తామని, భవిష్యత్తులో వారు డిఫెన్స్, సివిల్ సర్వీసులో చేరాలనుకునే వారికి ఇక్కడ మంచి శిక్షణ లభిస్తుందని చెప్పారు. అలాగే వారి లక్ష్యాలను సాధించే దిశగా వారిని మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు సన్నద్ధులను చేస్తామని, ఇక్కడ శిక్షణ తీసుకోవడం ద్వారా వారికి మంచి భవిష్యత్తుతో పాటు పలు విద్యా ఉద్యోగ అవకాశాలు, రిజర్వేషన్లు పొందేందుకు అవకాశం ఉంటుందని చెప్పారు. అందుకు కళాశాల కరస్పాండెంట్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎంతగానో ప్రోత్సాహం అందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల director doctor Vijay Kumar Reddy, sub lieutenant doctor Mallikarjun Reddy, Penchalaiah తదితరులు పాల్గొన్నారు.
అత్యవసర పరిస్థితులలో వారికి లైఫ్ సపోర్ట్ కావాలి. సో ఎక్కడున్నా మనం అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి పోయే లోపల ఏమైనా జరగవచ్చు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇమ్మీడియట్గా మనం 108, 108 ఫోన్ చేస్తే ఎంతసేపులో వస్తుంది? మీరు ఉన్న చోటికి దాదాపుగా ఒక 5 నిమిషాల లోపల మీ వెహికల్, ఆ వెహికల్ ఆ సరౌండెడ్ బై ఆ ఏరియాలో ఎక్కడైతే ఉంటుందో దగ్గరగా ఉన్నటువంటి స్థానానికి మీరు చేసే కాల్ వెళ్తుంది. వాళ్ళు అక్కడికి రెస్పాండ్ అయ్యి మీ ఏరియాకి ఆ వెహికల్ పంపిస్తారు, అతి త్వరగా పంపిస్తారు. అప్పుడు ఏమవుతుంది? వైద్యమే మీ దగ్గరకు వస్తుంది. మీరు హాస్పిటల్కి పోయే లోపల కావాల్సినటువంటి ఫస్ట్ ఎయిడ్ అన్నది దీని ద్వారా ఆ లోపల ఉన్న ఈఎంటీ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ప్రాణానికి ఏమి ఇబ్బంది కాకుండా కొంచెం సపోర్ట్, ఆ హాస్పిటల్కి పోయే వరకు బ్రతికి ఉంచేదానికోసం చేయాల్సిన ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయో వాళ్ళు చేస్తారు. ఎక్కడ ఉంటుంది స్ట్రెచర్, ఎక్కడ ఉంటుంది లైఫ్ సపోర్ట్ ఇచ్చే ఆక్సిజన్ సెంటర్ ఏముంటుంది, ఆ లోపల మానిటర్ ఉంటుంది. ముఖ్యంగా అదేం మానిటర్ చేస్తుంది, రోగి యొక్క పరిస్థితి ఏంటనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ ఏమున్నాయి, ఏమని బీపీ ఎలా ఉంది.
వెహికల్ పోలేదు, దీంట్లో ఎత్తుకొని వచ్చి ఈ స్ట్రెచర్ మీద పెట్టుకుంటారు. ఏదైనా వచ్చినప్పుడు ఆ వాటర్లో తీసుకెళ్ళడానికి ఇది వెయిట్లెస్. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ బ్రేక్ ఇక్కడ మనకి మెదడు దగ్గర చాలా చాలా చిన్న చిన్న నరాలు ఉంటాయి. మనం ఎట్లా అంటే అట్లా ఎత్తకూడదు, ఒక్కోసారి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. ఈ మెడని కదిల్చుకుంటా దీన్ని ఇక్కడ కట్టి పెట్టుకుంటారు అన్నమాట, ఆ మెడ కదలకుండా.
ఈ విధంగా ఆక్సిజన్, ఎవరికన్నా బ్రీతింగ్ ఆడకుండా ఉంటే ఆక్సిజన్ పెడతారు. ఆక్సిజన్ పెట్టి హాస్పిటల్ దాకా ఆక్సిజన్ ని రన్ చేసుకుంటూ అక్కడికి తీసుకెళ్తారు. దీంట్లోనే చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అన్ని రెడీగా ఉంటాయి. ఎవరన్నా పేషెంట్ కూడా వెళ్ళడానికి ఒక బెడ్ పెట్టుకో ఉంటారు. అటెండర్స్ వెళ్ళేటప్పుడు ఒక సైరన్, పేషెంట్ తీసుకెళ్లేటప్పుడు ఒక సైరన్, అలా ఉంటాయి. పేషెంట్ తీసుకెళ్లేటప్పుడు ఇది అంటే ఎవరు అడ్డా ఉండకూడదు, పేషెంట్ లోపల ఉన్నారు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది. ఇది పేషెంట్ కోసం పోయేటప్పుడు అమ్మా, ఇది ఎమర్జెన్సీలో ఉన్నారు ఎవరో, ఈ పేషెంట్కి వెళ్తున్నాం అని చెప్పేసి మనం ఎవరైనా సరే అడ్డుపోకూడదు. అంబులెన్స్ ఎక్కడ పోతున్నా అడ్డు రాకూడదు. వినపడుతుందా?
30 సైకిల్స్ అన్నమాట. బొటన్ వేలు చక్కగా ఇక్కడ కానీ పట్టుకుంటే నాడి దొరుకుతుంది. ట్రై చేయండి ఒకసారి.
తెలిసిందా అందరికీ?
తెలిసిందా? మీ నాడి మీకు తెలుస్తుంది.
108ని జీరోతో కాల్ చేయొచ్చు. జీరో అమౌంట్తో, సింగిల్ ఎఫర్ట్, సింపుల్ ఎఫర్ట్స్తో మీరు కాల్ చేయొచ్చు. చేస్తే ఒక మనిషి యొక్క, ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని కాపాడడానికి మీరు దోహదపడతారు. సరేనా?
I am Lieutenant Commander Ganesh, Commanding Officer, 10 Andhra Naval Unit NCC. 10 Andhra Naval Unit NCC is conducting an annual training camp at NBKR Institute of Technology. Here at this institution, this is the ATC 9 of Guntur Group. In this camp, the cadets will be trained in various streams such as parade training, drill, semaphore, boat pulling, firing, and other aspects such as sports also. Where the main focus of the camp is to make cadets eligible for the certificate examinations, which is one of the mandatory camps they have to do in order to appear for the certificate examinations. We have cadets from various schools and institutes who will be appearing for A certificate, B certificate and C certificate examinations in the entire state of Andhra Pradesh and Telangana. Here we have been carrying out training since 10 days. In this 10 days of span, cadets have been trained also for the intergroup competition level, that is IGC. These cadets who are selected here, they will be representing the Guntur district and be going to Visakhapatnam for the IGC competition. I want to thank the entire management team of NBKR IST for providing such an institute facilities for the conduct of camp. Thank you.